నర్సీపట్నం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అమ్మవారి పండుగ రేపు 23వ తారీఖున వైభవంగా జరుపుతున్నాం. రుత్తల వారి ఇంట్లోంచి అమ్మవారి పసుపు కుంకాలతోటి గుడికి వెళతారు. ఏ రోజు నుంచో వస్తున్న ఆచారం ఇది. మా తాత తాతల దగ్గర నుంచి ఇది సంప్రదాయంగా వస్తుంది. నూకాల తల్లికి, మరిడి తల్లికి, ఇంటి ఇలవేల్పు, ఇంటి అమ్మవారు, ఇంటి ఆడపిల్ల. దాని మూలంగా ఏంటంటే మా నాన్నగారు 72వ సంవత్సరంలోనూ కొన్ని కారణాల వల్ల ఆయన ఆరోగ్యం ఇది కొంచెం ఇది బాగోలేని మూలంగా వయసుకు చిన్నవాడైనా సరే అయ్యన్న పాత్రుడు గారికి ఇది అప్పచెప్పారు. ఈ జాగరాలు కానీ సంబరాలు కానీ అన్నీ కూడా ఆయనకి అప్పచెప్పాం. దాని మూలంగా ఆయనే అప్పటి నుంచి ఇప్పటి వరకు చేసుకొస్తున్నారు. అందు గురించి మీరు ఏంటంటే ఈ సంవత్సరం మటుకు అయ్యన్న పాత్రుడు గారికి మైలు వచ్చింది. చింతకాయల వారి ఇంట్లో మైల, చింతకాయల వారి ఇంట్లో మైల. దాని మూలంగా ఆయన రాలేదు. రాకపోవడంలోనూ మీరేమి ఇంకో రకంగా అనుకోవద్దు. ఎందుకు నేను ఈ మాట మీకు ఇప్పుడు ప్రజలకు చెప్తున్నాను అంటే వాళ్ళ ఇంట్లో మైలు మూలంగా రాలేదు. ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదని మీరు ఎవరు ఏమనుకోవద్దు. ఆయన పిల్లలు కానీ, అయ్యన్న పాత్రుడు గారి పిల్లలు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ గుళ్ళోకి రారు, గరగలు ముట్టుకోరు. పంతులు గారు, మా పెద్ద పంతులు గారిని అడిగితే ఆయన ఏం చెప్పారంటే, గుడికి అది వెళ్ళొద్దు బాబు, మీరు గరగలు ముట్టుకోవద్దు, యథాప్రకారంగా మీ జాతరలు మీరు నడుపుకోండి, వెనకాతల నుండి చూసుకోండి అని చెప్పారు. దాని మూలంగా ఈ విషయాలన్నీ మీకు తెలియపరుస్తున్నాం. మేము ఆడపిల్లలుగా రుత్తల లక్షాపాత్రి గారి ఇంట్లో ఆడపిల్లలుగా కూతుళ్ళుగా మేము వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చుకొని అలంకరణ చేసుకొని వైభవంగా జరుపుకోమని తల్లిని వేడుకుంటూ బయటికి తీసుకొచ్చాం అమ్మవారిని. మళ్ళీ అలాగే గుడికి కూడా అనపాలి మేము. అందు గురించి చల్లని తల్లి చల్లగా చేయించుకొని జాతర ఇచ్చేసుకొని చల్లగా అన్ని రకాలుగా ఏ గొడవలు గోల లేకుండా హాయిగా చక్కగా ఇంటికి వెళ్ళమ్మ నవ్వుతూ మా ప్రజలందరూ కలిసి మీరందరూ కలిసి తల్లిని అమ్మవారి గుడికి చక్కగా అనుకుందామమ్మ. దేశ దేశాల నుంచి వస్తారు, కలకత్తా నుంచి, బొంబాయి నుంచి, ఢిల్లీ నుంచి, అమెరికా నుంచి కూడా అమ్మవారి గురించి వస్తున్నారు. ఆ చల్లి తల్లి చల్లగా అందరినీ చూసుకొని ఎవరెళ్ళ కళ్ళు అల్లగా చల్లగా పంపించుకో అమ్మ. చల్లని తల్లి మరిడి మహాలక్ష్మమ్మ, నర్సీపట్నం నూకాల తల్లి, మీకు నమస్కారం తల్లి, మీకు వందనాలు తల్లి, అన్ని తెలియపరుస్తున్నాను తల్లి.
Yeah.